Hi friends, welcome to my YouTube channel. ఇది మా మేడం వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి రోడ్ ఇది. ఎట్లుందో చూడండి రోడ్డు. ఇక మా రూమ్ కాడికి ఒక పదిహేను ఇరవై కిలోమీటర్లు ఉంటుంది రోడ్డుది. దీని ఈ ఈ బార్డర్ నుంచి బార్డర్ అవతల మొత్తం అది మన ఎయిర్పోర్ట్ అన్నట్టు, ఎయిర్పోర్ట్ సంబంధించిన ఏరియా అన్నట్టు. అవతల మొత్తం ఎయిర్పోర్ట్ ఏరియా కనబడదు, ఖాళీ జాగా మొత్తం. దీన్ని ఈ రోడ్డు పేరు ఫైసలియా బందర్ రోడ్డు. కనబడే జాగా అంతా ఎయిర్పోర్ట్ సంబంధించిందే, అంత ఎయిర్పోర్ట్ సంబంధించిన జాగా. ఈ ఏరియాలో మొత్తం కొత్త ఇండ్లు ఇప్పుడే అవుతున్నాయి, అన్ని కొత్త కొత్త ఇండ్లు, కొత్త కొత్తవి. ఈ సైడు, ఆ సైడ్ ఎయిర్పోర్టు, ఈ సైడ్ ఎయిర్పోర్టు సైడు, ఈ పక్క మొత్తం కొత్త ఇండ్లు అవుతున్నాయి ఇప్పుడే. ఇటు కొత్తగా ఏరియా, ఇదంతా కొత్త ఏరియా. ఏరియా కొత్తగా కొత్తగా ఇండ్లు అవుతున్నాయి మొత్తం అన్ని అపార్ట్మెంట్లు, బిల్డింగ్లు అంత కొత్తగా.
ఇది కొత్తగా ఊరు లెక్క తయారవుతుంది అన్నట్టు. ఏరియా పేరు కుజాం. ఇది ఎంట్రన్స్, ఈ కుజాం ఏరియాకి ఎంట్రన్స్ అన్నట్టు ఇది. ఉమ్. ఇది ఎంట్రన్స్ లోపలికి కావచ్చు. ఇటుకెళ్ళి కొత్త ఊరు గ్రామం లెక్క కొత్త అపార్ట్మెంట్ అనేది తయారవుతుంది. అన్ని కొత్త కొత్త బిల్డింగ్లు. ఇక్కడ మట్టి ఇటుక అయితే వాడరు, మొత్తం సిమెంట్ ఇటుకనే. సిమెంట్ ఇటుకతోనే నీకు యాభై అంతరాల బంగ్లా కట్టాలన్నా వంద అంతరాల బంగ్లా కట్టాలన్నా మొత్తం సిమెంట్ ఇటుకతోటే ఇండ్లు కడతారు. ఇక్కడ మొత్తం సిమెంట్ ఇటుకనే. ఇది సిమెంట్ ఇటుకే. ఇదంతా ఎడారి లెక్క ఉంది అన్నట్టు ఇక గుట్టలు గుట్టలు. ఈ వచ్చే బిల్డింగ్లు చూసిన అపార్ట్మెంట్లు, ఈ అపార్ట్మెంట్ ఫస్ట్ అపార్ట్మెంట్లో, రెండో అపార్ట్మెంట్లో మేము మేడం వాళ్ళ అమ్మ ఉంటుంది. చూపిస్తారు. ఇది అపార్ట్మెంట్ ఎంట్రన్స్. కొంచెం ముందడికి పోతే ఈ అపార్ట్మెంట్ లోపల ఉంటుంది రెండో నెంబర్ల. అన్నీ కొత్త కొత్తగా అవుతున్నట్టు ఇల్లు. ఇక్కడ ఏబిసి అని ఉంటుంది. ఇందులో సీలో ఉంటుంది మా మేడం వాళ్ళ అమ్మ. అపార్ట్మెంట్లు ఇక వచ్చినాం, దానికి మిస్ కాల్ కొడితే వాళ్ళ అమ్మ వస్తుంది. సీ దాంట్లో ఉంటుంది ఫస్ట్ ఫ్లోర్, ఫస్ట్ ఒకటో నెంబర్లో.